Welcome to JLTV 7 news. Telangana రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జనాభా గల కురుమల అభ్యున్నతికి రాష్ట్ర కురుమ సంఘం ఆధ్వర్యంలో చేపడుతున్న కృషి అంతా ఇంతా కాదు మరి. ఇది వాస్తవం. కురుమల సంక్షేమం కోసం కురుమల విద్యారంగంలో రాజకీయ రంగంలో ఎదిగేందుకు రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ, రాష్ట్ర కురుమ సంఘం పదాధికారులు, ప్రజా ప్రతినిధులు తదితర వర్గానికి చెందిన నేతలు చేస్తున్న కృషి అమోఘం. కురుమ విద్యార్థి లోకానికి ఉన్నత విద్య, ఇంజనీరింగ్, వైద్యం, ఐఏఎస్, ఐపీఎస్లు చదివించేందుకు ఇటీవలే కోకాపేటలో telangana రాష్ట్ర విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ దొడ్డి కొమరయ్య కురుమ ఆత్మగౌరవ భవనం ప్రారంభించి కురుమ జాతికి అంకితం చేసిన విషయం కూడా విదితమే. ఇదిలా ఉండగా కురుమ పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యలో ప్రతిభ కనబరిచిన వారికి ప్రతిష్టాత్మకంగా మెరిట్ అవార్డుల కార్యక్రమాలు ఆదివారం నాడు రాష్ట్ర కురుమ సంఘం కేంద్ర కార్యాలయం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ మేరకు రాష్ట్ర Kuruma skill education committee chairman Shrimati Goti Geetha Venkateswararao ఆధ్వర్యంలో మెరిట్ అవార్డుల పండుగ జరగగా అధ్యక్షుడు యెగ్గె మల్లేశం కురుమ ముఖ్య అతిథిగా పాల్గొని అవార్డులు అందుకున్న విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతి, సర్టిఫికేట్లు అందజేసి ఘనంగా సత్కరించారు. 10వ తరగతి నుంచి పీజీ, మెడికల్, ఇంజనీరింగ్ విభాగాలలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు ఈ అవార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశంతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, విద్యా committee chairman Shrimati Geetha Goti, trust board సభ్యులు కొలువుల నరసింహు, చీరా సత్యనారాయణ, ఎలియా శ్రీకాంత్, కెండ్యాల శ్రీనివాస్, కోశాధికారి కట్ట మల్లేశం, ఆర్ మురళీధర్, చిగుళ్ల రాఘవేందర్, రఘు, దేవర రాజేశ్వర్, మిరియాల అశోక్, రెక్కల కొండలరాజు, నర్సా వినోద్, విశాల్, దేవర కృపాకర్, మావూరి రాజేందర్, చిందం విక్రమ్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ అవార్డులు సాధించిన విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలు కూడా చరిత్ర పుటాల్లో నిలిచిపోయే విధంగా ఉన్నాయి.
ఒక 2 నిమిషాలలో వాళ్ళకు సన్మానం చేసినాక ఇక ఈ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? తీసుకురండి రఘు చైర్మన్ సార్ రామ్మా.
అన్నారు. తర్వాత ఇంతమంది కులజనులని పిలిచే అంత భాగ్యం మాకు ఇచ్చారు అన్నగారు. మా ధన్యవాదాలు అన్నగారు.
ఎగ్గమల్లేశన్న గారి సహకారం ప్రతిసారి ప్రతి ప్రోగ్రాంకు ఆయన కాంట్రిబ్యూషన్ లేనిది ఏ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ కాలేదు. ఈ రోజు డేట్లో telangana లో ఏ కార్యక్రమం జరిగినా సక్సెస్ఫుల్ అవుతుంటే ఎగ్గమల్లేశన్న కార్యక్రమం. So big round of applause to Egga Malleshanna. Thank you, thank you very much. Rekkala Murali గారు.
Oggu Aishwarya Kurma, daughter of Oggu Venkataiah Kurma, 9.7. Bommakanti Sameera. Bommakanti Sameera. Bomma.